SV news కి స్వాగతం. ఉత్తమ ఉపాధ్యాయులను సమాజం ఎన్నటికీ మర్చిపోదని తెలంగాణ గిరిజన బాలికల గురుకుల పాఠశాల సీఈఓ దేవరకొండ ప్రిన్సిపల్ కళ్యాణి తెలిపారు. శనివారం గత 7 సంవత్సరాలుగా పాఠశాలలో మ్యాథమెటిక్స్ టీజీటీ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న కొణతం అంజిరెడ్డి పదవి విరమణ సభ పాఠశాలలో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా జ్యోతి ప్రజ్వలన చేసి ఆయన్ను పాఠశాల ఉపాధ్యాయులతో పాటుగా అధ్యాపక బృందం పాటు శాల్వతో ఘనంగా సన్మానించి జ్ఞాపికను అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వీచేసిన నల్లగొండ ఆర్సీఓ బలరాం నాయక్ మాట్లాడారు. నిబద్ధత, నిజాయితీ, వృత్తి పట్ల అంకిత భావం ఉన్నటువంటి వ్యక్తి అంజిరెడ్డి అని, పాఠశాల అభివృద్ధి కోసం కృషి చేసి ఎందరో విద్యార్థులకు ఆదర్శప్రాయుడిగా నిలిచారని తెలిపారు. ప్రిన్సిపల్ కళ్యాణి మాట్లాడుతూ చదువుతో పాటు సంస్కారాన్ని, జీవితంలో జీవనం ఎలా ఉండాలి అంటూ ఆయన ద్వారా నేర్చుకున్న విధంగా ఉపాధ్యాయ లోకానికి రోల్ మోడల్గా కొనసాగారని తెలిపారు. 34 సంవత్సరాలుగా ఉపాధ్యాయ వృత్తిలో పనిచేసే తమ పాఠశాల నుండి ఉద్యోగ విరమణ పొందుతున్న ఉపాధ్యాయులతో పాటు విద్యార్థుల ఆదర అభిమానాలు చూరగొన్నారని తెలిపారు.
शुभं धन दीपो मे हरतु पापं ज्योति नमोऽस्तु ते. दीपं ज्योतिर्नमोऽस्तु।
ఫ్యామిలీ రావాలి. సారు ఏటూరు నాగారం నుంచి కూడా సార్ యొక్క సర్వీసెస్ గమనిస్తూ వచ్చి ఉంటే నేను సార్ అన్నిటికంటే ముఖ్యంగా నేను సార్ దగ్గర గమనించింది ఏంటంటే ఫస్ట్ నిజాయితీ. గురుకులంలో నాకు తెలిసి అతి ముఖ్యమైనది నిజాయితీగా ఉంటే ఏదైనా సాధించగలమని. సార్ ఏటూరు నాగారంలో చేసినప్పుడు చాలా ఇన్ఛార్జీలు చేశాడు, డిప్యూటీ వార్డెన్ చేశాడు. నేను ఆయన దగ్గర నుంచి గమనించింది ఏంటంటే ఫస్ట్ నిజాయితీ ఉంటే అన్నీ ఉన్నట్టే అనుకుంటా నేను.
ఉంటూ మరియు గురుకులానికి, మన ఇన్స్టిట్యూషన్కి ఇదే విధంగా సేవలు అందించాలని కోరుకుంటున్నాను. ఎక్కడున్నా మీ అభిప్రాయాలని, మాకు కావాల్సినటువంటి ఏమైనా అవసరమైన సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు మీతో సంభాషిస్తూనే ఉంటాం సార్. అండ్ ఎప్పుడు మాకు అందుబాటులోనే ఉంటారు అని మేము అనుకుంటున్నాం. And we are here to celebrate special event today. We honor, appreciate, pay tribute to the most precious and wonderful person, K. Anjireddy sir, TGT Mathematics, who is retiring this month, April 38th. And yes, one of our hardworking, gorgeous and charming members is retiring today. And I know everyone within the organization is unhappy to bid goodbye, but meanwhile, we are also pleased that he would now able to give time for his family and friends. ఎప్పుడు కూడా లీవ్ ఇంతకుముందు ఎప్పుడు కూడా పెట్టి ఉండకపోవచ్చు. And that too because of ఇంకా రిటైర్ అవుతున్నారు.
And happy and healthy retirement life ఉండాలి అని కోరుకుంటున్నాను సార్. అదేవిధంగా let us all take a moment to think about the now and hard work and dedication that goes into a long career. It is hard work and dedication, not easy to work for so many years. That is 34 years, and it takes a lot of effort, patience and commitment, sir. నాకు తెలుసు మీరు శ్రీకాకుళం నుండి, అంటే జోన్ 1 నుంచి అండ్ జోన్ 6 వరకు అన్ని జోన్లలో సుదీర్ఘ కాలం 34 సంవత్సరాల 8 నెలలు సుదీర్ఘంగా వర్క్ చేయడం జరిగింది. అండ్ ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ట్రైటా ఫార్మర్ ప్రెసిడెంట్.